పత్రం ఇస్తా.
కొద్దిగా మీరు ఇటు జరగండి, వన్ బై వన్ నేను పిలిచినప్పుడు
అది
నువ్వు నువ్వు పక్కకుండా అన్న, నువ్వు పక్కకుండే
రండి
నిలబడండి
నువ్వు
సార్, మీరు కూడా ఉండండి అందరితో మాట్లాడండి.
అట్లా పట్టుకొని ఉంటే బాగుంటుంది.
మేడం, పట్టుకోండి అది మీరు.
ఏ
ఏ అందరికి కండువాలు ఇవాళ వేసుకుంటారు కదా.
ఒక నిమిషం అందరు.
ఓకే.
ఆడు ఉన్నాయన్న, అయిపోయినాయి ఉన్నాయి.
అయిపోయిందా? ఓకే, నువ్వు అట్లా.
మీరు Satish.
Next
Ramnagar Ramnagar
బాగున్నా.
Satish.
Satish.
Congratulations.
Okay sir, right. Next
Next Vamshidhar.
Mushirabad.
Right, okay, ready, okay.
Okay, next
Next Jubilee Hills.
Jubilee
అన్న దిగిన వాళ్ళు ఇట్రండి,
దిగిన వాళ్ళు ఇటు సైడ్ రండి. నమస్తే.
Satyanarayana Rao sir, Venkatarama
మీరు ఇటు జరగండి అన్న, ప్లీజ్.
ఏంటి రోడ్ షాప్? ఓకే,
Next
వేరే
sir, ఇటు రండి సార్.
Kumaraswamy.
వేరే
Kumaraswamy.
Kumaraswamy Jubilee Hills.
మీకు ఇటు సైడ్ ఉండండి, ఇటమ్మా.
Sir.
పక్కన
Next Shankar Naik Jubilee Hills. Yusuf Guda.
Okay, next
Nampally Shankar Goud sir.
Nampally. Sai Kiran. Sai Kiran.
అక్క మీరు జరగండి, మీరు కూడా ఒకరు
మీరు ఆగండి, వాళ్ళు అయిపోయింది.
మీరు
మనం కొద్దిగా ఇద్దరు ముగ్గురు ఇట్రండి
Madam, madam,
Arjun.
Okay
నాకు కొద్దిగా ఇట్రండి, మీరు దిగిన వాళ్ళు ఇట్రండి, ఆడ ఫుల్ అయింది.
సార్, మీరు రండి.
కొంతమంది అటు.
ఇట్రండి మీరు ముందుకు
ఓకే.
సాయి కిరణ్ రా. వెంకటేశ్వర.
సాయి
Nampally Nampally
మీరు సైడ్ ఉండండి.
ఇట్రండి రండి.
Wait wait one second.
ఇది ఉందో సార్
Okay
Shankar Naik sir, ఆ సార్ వాళ్ళని దగ్గర వచ్చారు.
అయిపోయింది కదా?
దిగింది.
అందరం పార్టీలో జాయిన్ జాయిన్
sir, సైడ్కి ఉండండి.
ఇంకోటి
ఏం పేరు పెద్ద ఆయన? రాములు. రాములు.
P Ramu.
జరుగు. ఓకే, మీరు పక్కకు ఉండండి.
రండి, మీరు రండి సార్.
నువ్వు అటు నిలబడు.
మీరు ఇటు రండి.
నమస్తే బాయ్ సార్.
అందరం ఒకటి దిగుదాం, అందరు రండి సార్.
మీరు అందరు
ఏదైనా బాగున్నా.
షాల్స్
పోండి, అటు పోండి.
ఆ, సార్ సార్
అందరు వెళ్ళండి ఇక.
అయ్యో, ఇంకా ఉందా?
ఇంకో ఇద్దరు.
అయిపోయింది కదా?
Right, wait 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 wait.
అయినా పర్లేదు, దిగనా?
Narender sir రండి, పర్లేదు.
ఈడ ఉన్నాయి, మళ్ళీ తీసుకుంది ఆడ పెట్టి అందరం గ్రూప్ ఫోటో.
అయిపోయినా అయిపోయారా?
ఓకే, బాధ్యతలు తీసుకున్నారు ఆయా డివిజన్లో. మీకు మీకు ఒక సపరేట్ టీం తయారు కావాలి. అక్కడ మీకోసం వర్క్ చేసేటువంటి టీం తయారు కావాలి. పార్టీ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి టీం కావాలా. సో మీకు రాష్ట్ర పార్టీ అలాగే జిల్లా పార్టీ మీకు బ్యాక్ బోన్గా నిలబడుతుంది. మీరు ప్రజల్లోకి దూసుకుపోండి, ప్రజల్లో పోయి చైతన్యవంతం చేయండి. మరీ ముఖ్యంగా యూత్, యూత్ ప్లస్ మహిళల పైన ఎక్కువ ఫోకస్ పెట్టండి. దాంతో ఏమవుతుందంటే పార్టీ చాలా స్ట్రెంగ్త్ అవుతుంది. దాని దాని తర్వాత కార్మికులు, హైదరాబాద్లో వ్యవసాయదారులు ఉండరు, కార్మికులే ఉంటారు. కాబట్టి కార్మికులు, యూత్, ఆ తర్వాత మహిళల పైన ఎక్కువ ఫోకస్ పెట్టండి. సో వాళ్ళకి ఏదైనా కష్టం ఉందంటే పోయి ముందు నిలబడండి. ఫస్ట్ వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు మనం పోయి నిలబడితే వాళ్ళు మనకు మనతో కలిసి రావడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు జిహెచ్ఎంసీలో రాబోయేటువంటి ఎన్నికలు చాలా కీలకం. ఈ ఎన్నికల నాటికి మీరు సంసిద్ధంగా ఉండాలంటే మీ టీంలతో తయారుగా ఉండాలి ఖచ్చితంగా. మనం దిగబోయేటువంటి ఎన్నికల్లో ఏదైతే ఉందో ఆ ఎన్నికల్లో మీ టీంలతో రెడీగా ఉండాలి. ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడానికి ప్రతి బూత్కు మీకు నాయకుడు ఉండాలి, ప్రతి బూత్కు నాయకుడు ఉండాలి. ఆ విధంగా మీరు పార్టీని విస్తరించండి. సో రాష్ట్ర పార్టీ సంపూర్ణంగా మీకు మద్దతు నిలబడుతుంది. మీకు ఏ ఇబ్బంది వచ్చినా నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నా. రెండో విషయం ఏంటంటే మన టార్గెట్ రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా మనం కొట్టేసేయాలి రాష్ట్రాన్ని. సో అందుకోసం మీరు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకు మన పార్టీకి మంచి లక్ష్యం ఉంది, సుదీర్ఘమైన లక్ష్యం ఏ పార్టీకి లేదు. లక్ష్యం కరెక్ట్గా ఉంది, మనం యూత్ కరెక్ట్గా ఉన్నాం, గోల్ కరెక్ట్గా ఉంది, మన కాన్సెప్ట్ కరెక్ట్గా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిదిలో గెలిచేది మనమే. హండ్రెడ్ పర్సెంట్ మన పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆనాటికి మీరు చాలా పెద్ద లీడర్లుగా ఎస్టాబ్లిష్ కావాలి. ఆ కావాలంటే ఇప్పుడు ప్రజల్లో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? రైట్, thank you అందరు. Thank you.
జై trp. TeenmaarMallanna గారి నాయకత్వం, TeenmaarMallanna గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
Thank you.